Hi hello welcome to S P T channel. Friends అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ప్రజెంట్ యూఎస్లో ఉన్నాం మేము ఇప్పుడు. ఇక్కడ వాతావరణం చూసారు ఎలా ఉందో. బయట చూస్తే చాలా ఎండగా ఉంది. మేము మాత్రం బయటకు వస్తే ఫ్రీజ్ అయిపోతున్నాం, అంత చలిగా ఉంది. ఈ చలిలో మరి వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది. చల్లగా ఉంది కదా ఫ్రెండ్స్, కారంగా కొంచెం ఇగో నెత్తళ్ళు రాడిష్ కలిపి వండుతున్నాను. చాలా బాగుంటుంది ఈ కర్రీ. మా అమ్మ వాళ్ళు బాగా చేసుకునేవారు ఈ కర్రీ అసలు. దానికి కావాల్సిన పదార్థాలు ఇలా నెత్తలు కొంచెం కడిగి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా రాడిషు, ఒక ఉల్లిపాయ, కొంచెం టమాటాలు, కొత్తిమీర. తయారు చేసే విధానం: ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కింది, దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి.
దూరంగా పెట్టు.
ఈ నెత్తళ్ళు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత ఉప్పు పసుపు పసుపు వేసుకొని ఈ రాడిష్ ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కారం వేసి ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి కర్రీ రెడీ అయిపోయింది.